लको اللهم حفظنا من كل بلاء الدنيا وعذاب الآخرة اللهم إنا نجعلك في نحورهم ونعوذك من شر الدعاء فاغفرنا يا الله ما لوالديك كل شر ما فاغفرنا مولا <متحدث> الكريم ما لوالدك وما لنا ما لوالدك وما لنا ترابيه وما لنا आज जिनों में पैदल की दामन के अंदर पर शामिल हो चुके हैं मौला एक की हिदायत है मौला दे, या तो या दे, तो या तो है मौला अपनी रहमत की रस्सी डालकर खींच ले या हम तो तो ते तेरे लाफरमानी के अंदर मौला करीम जिंदगी जो तो गुजार रहे है उससे दोबा करके साथ स्कूलों के अंदर जिंदगी गुजार रहे है तो हेरिरहे <laughs> <laughs> آج ۾ نيپڙمنٽ ٿوري ڦوٽو پيٽ ها కార్పొరేషన్ ఇవన్నీ ఆలోచన చేసింది రాజశేఖర్ రెడ్డి గారు కానీ రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వాగ్దానాలు చేసింది ప్రభుత్వం ఒక్కటైనా నిలబెట్టుకున్నా ముస్లింల కోసం అందుకే చెప్పినా ఈరోజు ముస్లింలు బాగుపడాలి అంటే కాంగ్రెస్ పార్టీ అవసరం కాంగ్రెస్ పార్టీ బాగుపడాలి మాత్రమే అవసరం కాదు ఈ రోజున్న పరిస్థితుల్లో ముస్లింలకు ఎలా ఉన్నాయంటే కనీస రక్షణ కూడా లేకుండా పోయింది కనీసం బయటికి వెళ్తే మళ్ళీ నా బిడ్డలు కానీ నా భార్య కానీ నేను కానీ భద్రత తెలుగుదేశం పార్టీ ఇంకోవైపు వైసీపీ పాదక పక్షమైనా అదే పార్టీకే పార్టీ ఒకరేమో బహిరంగంగా ఇస్తున్నారు మద్దతు ఇంకొకరేమో రహస్యంగా పొత్తు పెట్టుకున్నారు ఒకరేమో బహిరంగతే రహస్య బాగుపడాలి తెలిసిన రాజకీయం అప్పుడు గోత్ర అయినా ఇప్పుడు మణిపూర్ కట్టనైనా అదే చూస్తున్నా ఎక్కడ చూసినా హిందువులు కాకపోతే లేకపోతే నేరమైనట్టు జనాలను చంపడానికి కూడా వెనుక లేదు బీజేపీ పార్టీ అలాంటి బీజేపీ పార్టీకి ఇక్కడ ఇంకా గౌరవం గురించి ఎప్పుడు ఆలోచించారు మనిషి అన్నవాడు వాడు సరిగ్గా చదువుకోవాలనుకుంటాడు ఉద్యోగం చేసుకోవాలనుకుంటాడు తన కుటుంబాన్ని కాపాడుకోవాలి అనుకుంటాడు గౌరవంగా బతకాలి అనుకుంటాడు ఉండ గౌరవం సమాజంలో బిజెపి పార్టీ ఉన్నంత కాలం ముస్లింలకైనా క్రైస్తవులైనా ఎన్సీలకైనా అడ్డకునే ఉన్న ఏ వర్గానికి కూడా గౌరవం అనేది దక్కకుండా పోయి ఈరోజు రక్షణ లేదు గౌరవం లేదా ప్రజలందరూ ఆలోచన చేసుకోవాలి మళ్ళీ చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అయితే అంత ముందున్న ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ పార్టీ ముస్లింల భద్రత కోసం ఆలోచించింది ముస్లింల గౌరవం కోసం ఆలోచించింది సెక్యులరిజానికి ఒక పదానికి గౌరవం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ మన రాజ్యాంగానికి గౌరవం ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ కానీ అదే ఇప్పుడు మన దేశంలో గడుస్తున్నది భారత రాజ్యాంగం కాదు భారత రాజ్యాంగం బీజేపీ రాజ్యాంగం నడుస్తుంది అందుకే ప్రజల రంజాన్ పవిత్ర రంజాన్ ఇఫ్తార్ ఇందు ఈరోజు మన అమీన్ బిన్ మ్యారేజ్ హాల్లో పెట్టడం జరిగింది ముఖ్యముగా ఈ ఇఫ్తార్ ఇందుకు ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిళ రెడ్డి గారు రావడం జరిగింది ముఖ్యంగా ఆమె రావడము ముస్లిం సోదరులలో ఒక ఉత్సాహం కలిపి వాళ్లకు పండగ శుభాకాంక్షలు కోసమే ఇక్కడికి వచ్చారు ఎలాంటి ఇతర రాజకీయాలుగా చేయలేదు అందరికీ వచ్చేసి శుభాకాంక్షలు తెలిపి రంజాన్ అనేది ఏం ఉపవాసం అంటే ఏం అని వివరించి అలాగే అందరికీ మేలు జరగాలని కూడా కోరుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ ఇఫ్తారి ఇందు నా వంతుగా కడపలో నేను పెట్టాను ఇఫ్తార్ ఇందు అందులో పిలుస్తానే ఎంతోమంది మత గురువులు ముస్లింలు క్రిస్టియన్లు ఇతర కులస్తులు అందరూ సోదరభావంతో ఇక్కడ వచ్చేసి ఈ ఇఫ్తార్ ఇందులో పాల్గొనడం జరిగింది అందరికీ ఇక్కడ ఈ సామాన్యుడు ఒక సంఘశివునిగా నేను అందరినీ పిలుపునిస్తానే ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్క సోదరునికి హిందూ సిక్ ఇసాయి సోదరముళ్ళు కూడా అలాగే ప్రతి ఒక్కరి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రంజాన్ మాసంలో ఈ దేశము మన రాష్ట్రము మన ఊరు ఎంతో కలకలలాడి ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ అల్లాతో కూడా దువా చేస్తూ మీడియా మిత్రులందరి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అస్లాం